Hi friends, welcome back to ఇది మన channel 2. సో ఫ్రెండ్స్, విషయం ఏంటంటే Bigg Boss 9 coming soon ఒకటైతే టీజర్ వచ్చేసింది. ఇది నెంబర్ 1 టీజర్. star Maలో ఆల్రెడీ నిన్న వచ్చింది. నాకైతే ఎప్పుడెప్పుడు చూస్తాను అనిపించింది బిగ్ బాస్ 9ని. అంటే ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అనే ఆతృత చాలా వరకు వెయిట్ చేసిన. ఎటకేలకు Bigg boss 9 త్వరలో వస్తుంది. అంటే నాకు తెలిసి ఇంకొక 1 మంత్లో ఏమో స్టార్ట్ అవుతుంది. అయితే దీంట్లో మాట్లాడుకున్న విషయాలు ఏంటంటే Bigg boss 9 కోసం చాలామంది ట్రై చేస్తున్నారు. ఆడిషన్స్ జరిగినాయి, ఇప్పటివరకు ఆల్రెడీ సెలెక్ట్ చేసిరనే ఒక టాక్ అయితే వస్తుంది. సో దీంట్లో ఎవరెవరు వెళ్తారనే విషయాన్ని గురించి కొంచెం మాట్లాడుకుందాం కొంచెం వరకు. ఏంటి అంటే నా ఒపీనియన్, నేను ఎవరిని బాధ పెట్టాలనే ఉద్దేశం లేదు. విషయం ఏంటంటే చాలా వరకు బిగ్ బాస్ వాళ్ళు తీసుకున్న గత ఎపిసోడ్లు అంటే సీజన్స్ తీసుకున్నప్పటికీ ఒక ఆలోచిస్తే ఎవరైతే ట్రెండింగ్లో ఉన్నారో, ఎవరైతే వైరల్ అయ్యారో, ఎవరి గురించి అయితే న్యూస్ ఎక్కువ మాట్లాడుకున్నారో, ఎవరి గురించి చాలా వరకు చాలామంది కూడా మదిలో మెదిలే విధంగా ఆ టాపిక్స్ వచ్చినాయో వాళ్ళని మాత్రం బిగ్ బాస్లో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళకి కొంత పర్సెంట్ వరకే వాళ్ళని తీసుకున్నారు, ఇంకొంతవరకు వేరే వాళ్ళని తీసుకున్నారు. సో అట్లా వరకు చూస్తే అట్లా ఆ పర్సంటేజ్లో తీసుకుంటే అయితే ఈ మధ్యలో బాగా ట్రెండింగ్ అయ్యి న్యూస్కి ఎక్కిన వ్యక్తి ఎవరు అంటే రీసెంట్గా మంగ్లీ గారు. మంగ్లీ గారు వాళ్ళ తన బర్త్డే పార్టీలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ తీసుకుంటున్నా అని చెప్పేసి ఒక వీడియో బాగా వైరల్ అయింది. సో చాలా వరకు డ్రగ్స్ కేసులో వీళ్ళు దొరికిరని చెప్పేసి కూడా అన్నారు. సో ఆ విషయం దాదాపు ఒక 4-5 రోజులు మాట్లాడుకున్నారు. 4-5 వారం రోజులకు అదే టాపిక్ మాట్లాడారు కాబట్టి సింగర్ మంగ్లీ గారు కూడా బిగ్ బాస్ 9లోకి వెళ్తుంది అని చెప్పేసి ఒక టాక్ అవుతుంది. అది నిజమా కాదనేది త్వరలో నేను మళ్ళీ మీకు చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే వర్షిని, అఘోరి వర్షినికి వీళ్ళకంటే ముందు అఘోరి అండ్ వర్షిని చాలా వరకు కూడా ఫేమస్, అంటే చాలా ఫేమస్ అయ్యారు. చాలా వరకు వీళ్ళ గురించి ట్రెండింగ్ జరిగింది, చాలా వరకు కూడా మాట్లాడుకున్నారు. చాలా న్యూస్ ఛానల్లో కూడా వీళ్ళ గురించి వచ్చింది కాబట్టి ఈ విధంగా చూసుకుంటే కూడా వర్షిని మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. అఘోరి జైల్లో ఉంది కాబట్టి వర్షిని అయితే ఖచ్చితంగా తీసుకుంటారని అనుకుంటున్నాను నేనైతే. ఇట్లనే ఇంకా చూసుకుంటే భయ్యా సన్నీ యాదవ్ బ్రో కూడా పాకిస్తాన్కి వెళ్ళిండు. అక్కడ ఇక్కడ ఉన్న కాంటాక్ట్స్ అన్నీ కూడా పాకిస్తాన్ వాళ్ళతో పంచుకున్నాడు. అక్కడ కొంచెం జరిగిందని చెప్పేసి ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే మనకు లోపడేసిర్రో పోలీస్ జైల్లో వేసిర్రో, అంటే జైల్లో ఇంట్రాగేషన్ జరిగింది అంతే, నావీ దళాల మధ్య జరిగింది. అంటే ఈ విమానానికి సంబంధించినటువంటి ఈ రవాణా సౌకర్యాలు కానీ లేకపోతే ఈ దేశానికి మధ్య ఉన్నటువంటి మధ్య ఇంటరాక్షన్ ఉంటాయి కదా, వీటన్నిటిని విచారించడానికి ఒక సంస్థ ఉంటుంది. సో ఆ సంస్థ ఏంటంటే ఎవరెవరికి ఎట్లా ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి, అంటే ఎవరైతే ఇట్లా పాకిస్తాన్కి వెళ్ళి ఇల్లీగల్గా చేసే పనులన్నీ ఏమైనా ఉన్నాయని చెప్పేసి వీళ్ళందరూ కూడా విచారిస్తారు. వీళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని విచారణలో వీళ్ళు ఒకవేళ ఓకే అంటే అనుకో, వీళ్ళు నిజంగానే వీళ్ళు దోషి అంటే జైలుకు పంపిస్తారు, నిర్దోషి అంటే వదిలేస్తారు. అట్లా వదిలేసిన వ్యక్తి భయ్యా సన్నీ యాదవ్. సో భయ్యా సన్నీ యాదవ్ని కూడా ఈ బిగ్ బాస్ 9లోకి తీసుకుంటా అని చెప్పేసి వస్తుంది, టాపిక్ అయితే వస్తుంది. సో ఇంకా చాలా వరకు ఉన్నారు. ఈ వీడియో గురించి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.